ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇరుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే జీవో నెంబర్ 50 అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే నెంబర్ 59 కింద రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టి, అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ ఎలా బేస్మెంట్ వేసుకొని ఉంటే ఇల్లు పక్క ఇల్లు కట్టు ఉంటే వాటిని రైజ్ చేస్తామనేది చెప్పింది.
126లో 133 గజాలు 59లో చేసింది కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి ఆయన కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు. ఈయన ఒకటి సరిపోదన్నట్టు రెండు ప్లాట్లు. అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్ట్ వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి ఈయన 131 గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఒక ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తాం.
ఇక్కడ మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి ఈ సర్వే 126 కూడా ఉందని నెంబర్ ఇల్లు లేని దగ్గర ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇరుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే జీవో నెంబర్ 50 అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే నెంబర్ 59 కింద రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టి, అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ ఎలా బేస్మెంట్ స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టు ఉంటే వాటిని రైజ్ చేస్తామని చెప్పి, ఇక్కడ మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి అర్లో ఈ సర్వే 126 కూడా ఉన్నాయని నెంబర్ ఇల్లు లేని దగ్గర ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇరుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే జీవో నెంబర్ 50 అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే నెంబర్ 59 కింద రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టి, అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ ఎలా బేస్మెంట్ స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టు ఉంటే వాటిని రైజ్ చేస్తామని చెప్పి, ఇక్కడ మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి అర్లో ఈ సర్వే 126 కూడా ఉన్నాయని నెంబర్ ఇల్లు లేని దగ్గర ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇరుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే జీవో నెంబర్ 50 అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే నెంబర్ 59 కింద రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టి, అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ ఎలా బేస్మెంట్ స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టు ఉంటే వాటిని రైజ్ చేస్తామనేది చెప్పి, జగదీశ్వర్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అర్లు సర్వే 126 కూడా ఉన్నాయని సూర్య వివిధ నెంబర్ ఇల్లు లేని దగ్గర ఏదైనా ప్రభుత్వ భూమిలో ఉంటే రెగ్యులరైజ్ చేయడం 150
ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తో మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికి కొందరు ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయన, అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్లు కూడా వీళ్ళకి వచ్చినాయి పెయింటింగ్. అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఊట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్. అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా 133లో 133 గజాలకు 58లో కాకుండా 59లో చేసిండు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం కీసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, మొండికత్తి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్, రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌస్ మంకాల మనమ్మ, షేక్ జానీబి, పెద్దకట్ట జోసెఫ్, సాగర్ కుమారి, గొట్టిముక్కల మంజుల, బొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ, గోనె అరుణ్ కుమార్, శిఖ కీర్తి, ఆదిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, బుక్యా నాగమ్మ, వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి. అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నాడు. జగదీశ్వర్ రెడ్డికి బినామే కాకుండా రెడ్డి వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి పాత్ర ఉంది. వాళ్ళ భార్య ఉన్నది. జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఖమ్మంలో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈడ ఈయన ఏజ్ చూస్తే ఈయన 92లో 92లో ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికి ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట.
ఈయన గజాలు మించితే 250 గజాల లోపు అయితే స్కీమ్ పెట్టి అది కూడా 2014
మరి ఈ ఇల్లు కట్టుకుని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు.
ప్రభుత్వ భూముల్లో వాళ్ళు కానీ లేకపోతే రేకుల
దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పిందో, కలెక్టర్ మించిన ఫ్రాడ్ గాడు ఎవడు లేడని చెప్పడానికి అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు, ఒకటే రోజు, ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్ లో ఎలా ఉంటదంటే నెంబర్ 58 కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ తీసేశారు.
బేస్మెంట్ వాటి ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి సర్వే 126 కూడా ఇల్లు లేని దగ్గర ఏదైనా ప్రభుత్వ ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే
దానికంటే ముందు ఎలా ఉంటుండేది? అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లో అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసిందో అందులో
150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది అది కూడా 2014
ఫీల్డ్ వెరిఫికేషన్ ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్ తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెట్టారు.
ఆక్రమించుకొని కబ్జాలో ఉండి బేస్మెంట్ స్లాబ్ కానీ ఎలా బేస్మెంట్ వేసుకొని పక్కా ఇల్లు కట్టుకుంటే వాటిని రైజ్ చేస్తామని
కలెక్టర్ అంటే కలెక్టర్ విచక్షణ అధికారం ప్రకారం 250 గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు.
మాజీ జగదీశ్వర్ రెడ్డి ఈ సర్వే 126 కూడా సూర్య వివిధ ఇల్లు లేని దగ్గర
అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఈడ భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసింది మోసం ఎకరాలు ఎకరాలు అనేది. అందుకే ఫ్రాడ్ అని చెప్పింది. పి వెంకట్రావు అనేటోడే ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే. ఏదైతే ఆయన చేయలేడో, చేయకూడదో, 1900 గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ చేయడం, డిజిటల్ సైన్ చేసిన ప్రతి డాక్యుమెంట్ పైన. ఇందులో సుమారు 30-35 మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. ఇంకొంతమందికి అలానే వాటి పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడుతూ ఏమంటారంటే, మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు. క్యాన్సిల్ చేస్తే ఎలా? ఇక్కడ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్ అంటే 126లో 133 గజాలు 59లో చేసింది కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు రెండు ప్లాట్లు. అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి అంటే ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్ట్ వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో. మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి, ఈయన 131 గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఫ్రాడ్ టీవీ, ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేస్తారు. ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తోని మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికో కొందరిని ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయనే. అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటున్నాను, ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్లు కూడా నాకు వచ్చినాయి పెయింటింగ్. అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఊట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్. అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా 133లో 133 గజాలకు 58లో కాకుండా 59లో చేసింది. ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం. కీసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, మొండికత్తి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్, రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌరీ బి, గౌసి బి, పంజాల మనమ్మ, షేక్ జానీబి, పెద్దకట్ట జోసెఫ్, సాగర్ కుమారి, గొట్టిముక్కల మంజుల, బొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ, గోనె అరుణ్ కుమార్, శిగ కీర్తి, అడిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, బుక్యా నాగమ్మ, వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి. అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నాడు. జగదీశ్వర్ రెడ్డికి బినామే కాకుండా జగదీశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిన వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి అనేటోనికి కూడా ఒక పాత్ర ఉంది. వాళ్ళ చుట్టం ఈయన, వాళ్ళ భార్య సైడ్ చుట్టం అనేది ఉన్నది. ఆయన 24 గంటలు జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఉంటాడు. ఖమ్మంలో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈయన ఏజ్ చూస్తే ఈయన 92లో పుట్టినాడు. 92లో పుట్టిన అతను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికే ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట. మరి ఈ ఇల్లు కట్టుకొని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు. దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పినో, కలెక్టర్ని మించిన ఫ్రాడ్ గాడు ఎవడు లేడని చెప్పడానికి ఈ అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు, ఒకటే రోజు, ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్లో ఎలా ఉంటుందంటే జీవో నెంబర్ 58, 59 ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ నుంచి తీసేశారు. దానికంటే ముందు ఎలా ఉంటుండేది, అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసినారో అందులో అప్లై పెడితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో తీయాలి, ఉన్నట్టే చేసి ఆయన కూడా ఒక సంతకం పెట్టాడు. కలెక్టర్ అంటే కలెక్టర్కున్న విచక్షణ అధికారం ప్రకారం 250 గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు. అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఈడ ఇదే కుల సంఘాల భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసింది మోసం ఎకరాలు ఎకరాలు అనేది, అందుకే ఫ్రాడ్ అని చెప్పింది. పి వెంకట్రావు అనేటోడే ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే. ఏదైతే ఆయన చేయలేడో చేయకూడదో 1900 గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ చేయడం, డిజిటల్ సైన్ చేసిన ప్రతి డాక్యుమెంట్ పైన. ఇందులో సుమారు 30-35 మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. ఇంకొంతమందికి అలానే వాటి పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడుతూ ఏమంటారంటే, మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు. క్యాన్సిల్ చేస్తే ఎలా? ఇక్కడ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్
ఏమవుతుంది, కరెక్ట్ పట్టుకున్నాం కదా.
లే లే లే.
రా, ఇట్రా, ఇట్రా.
కొర్రనా. ఏం మంచిగా తీయాలి.
చూడు బాబు.
కొంచెం గట్టి వాయిస్.
ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇరుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 లోపు అయితే జీవో నెంబర్ 58 అని, 150 గజాలు మించితే, 250 గజాల లోపు అయితే నెంబర్ 59 కింద రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టి, అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో, ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఎలా బేస్మెంట్ వేసుకొని స్లాబ్ వేసుకొని ఉంటే, ఇల్లు పక్కా ఇల్లు కట్టుకుని ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామనేది చెప్పి, ఇక్కడ ఉన్న మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి ఈ సర్వే నెంబర్ 126 కూడా ఉన్నాయని వివిధ నెంబర్ ఇల్లు లేని దగ్గర.